ఉద్దానం అంటే ఏంటో తెలుసా? ఉద్యానవనం. కానీ ఆ ఉద్దానంలో కనిపించేవి పచ్చని చెట్లు కావు, వెచ్చగా జారే కన్నీటి బొట్లు. దశాబ్దాలుగా గుండెలు పిండేసే కిడ్నీ బాధలు ఇక్కడెన్నో. ఐదోతనం కోల్పోయిన తల్లులు, అమ్మా నాన్నల్ని కోల్పోయిన చిన్నారులు ఇక్కడ ఎందరో కనిపిస్తారు. ఇక్కడి జీవితాల్లో శాశ్వతమైనవి ఏవో తెలుసా? కిడ్నీ జబ్బులు, జలజల రాలే కన్నీరు, అనారోగ్యం వీరి ఉమ్మడి ఆస్తి. ఈ కిడ్నీ వ్యాధి ఓళ్లకు ఓళ్లను తినేసింది. వారు త్రాగే ప్రతి నీటి బొట్టు వారి కిడ్నీలను పాడు చేసే విషపు చుక్కలా మారుతోంది. ఎన్నో రీసెర్చ్లు జరిగాయి, కానీ సరైన సమాధానం నేటికీ లభించలేదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు సార్, ఈ 2 దశాబ్దాలలో ఇప్పటికే 20,000 మంది మరణించారన్నది లెక్కలు చెబుతున్న వాస్తవం. నెల నెల వేలకు వేలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకునే స్తోమత లేక ఏవో దొరికిన మందు బిళ్లలతోనూ ఆకు పసరతోనో సరిపెట్టుకుంటున్నారు. తరతరాలుగా అనుభవిస్తున్నది. ఎన్ని తరాలు మారినా వీరి తలరాత మారడం లేదు. మార్చాలన్న ఆలోచన కూడా 14 ఏళ్లు సీఎంగా పనిచేసిన చంద్రబాబుకు రాలేదు. కానీ పాదయాత్రలో ప్రత్యేక కార్యక్రమంలో అక్కడి ప్రజల కష్టాలను, వారి వేదనను చూసి చలించిపోయిన జగన్ సీఎం అయ్యాక మాట నిలబెట్టుకున్నారు. వారి కష్టాలకు, అనారోగ్యాలకు శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేశారు. 742 కోట్లతో నిర్మించిన వైఎస్ఆర్ సుజలధార మంచినీటి ప్రాజెక్టుతో 807 గ్రామాలకు రక్షిత మంచినీరు తెచ్చారు. 85 కోట్లతో 200 పడకల doctor YSR kidney research super speciality ఆసుపత్రిని అందుబాటులోకి తెచ్చారు. 14 ఏళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు ఎందుకు పరిష్కారం చూపించలేకపోయారు? నాడు ఉద్దానంలో పవన్ కళ్యాణ్ చేసిన ధర్నాలు, దీక్షలు బాబు డైరెక్షన్లోనే జరిగాయా? అవుననే సమాధానం ప్రతి డయాలసిస్ సెంటర్ దగ్గర వినిపిస్తోంది. కానీ చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఏం చేస్తాడో, మాట ఇచ్చి మడమ తిప్పని నాయకుడు ఏం చేస్తాడో జగన్ అదే చేశారు. కానీ ఎల్లో మీడియా జగన్ ఉద్దానానికి ఏం చేశారంటూ ఓ పెద్ద వార్తను ఫ్రంట్ పేజీలో వచ్చేసింది. ఏం చేశారో మీ కంటికి కనిపించలేదా? అయితే వినండి. పాయింట్ నెంబర్ 1, సీఎం జగన్ 85 కోట్లతో kidney research and super speciality hospital ఏర్పాటు చేశారు. అవునా కాదా? పాయింట్ నెంబర్ 2, స్పెషాలిటీ, సూపర్ speciality విభాగాల్లో 42 స్పెషాలిటీ డాక్టర్ల పోస్టులు, 60 స్టాఫ్ నర్సు పోస్టులు భర్తీ చేశారు. అవునా కాదా? పాయింట్ నెంబర్ 3, CT scan, 2D echo, high end colour Doppler, mobile X-ray, thulium laser అందుబాటులోకి తెచ్చారు. అవునా కాదా? పాయింట్ నెంబర్ 4, 700 కోట్లతో నిర్మించిన వైఎస్ఆర్ సుజలధార ద్వారా 807 గ్రామాలకు రక్షిత నీరు అందిస్తున్నారు. అవునా కాదా? పాయింట్ నెంబర్ 5, డయాలసిస్ పేషెంట్లకు బాబు ఇచ్చిన పెన్షన్ను 2500 నుంచి 10,000 రూపాయలకు జగన్ పెంచారు. అవునా కాదా? పాయింట్ నెంబర్ 6, టెక్కలి, పలాస, కవిటి, సోంపేట, హరిపురం హాస్పిటల్స్లో 74 మెషిన్లతో డయాలసిస్ సేవలు అందిస్తున్నారు. అవునా కాదా? మరి 14 ఏళ్లు సీఎం, ఆయన గారి పార్ట్నర్ ఏం చేశారన్నది కూడా మనం వినాలిగా, ఏం చేశారో మనం చూడాలిగా, ఓసారి చూద్దాం. పాయింట్ నెంబర్ 1, ఉద్దానాన్ని ఉద్ధరిస్తానని 2017లో పవన్ దొంగ దీక్షలు చేసి కిడ్నీ రోగుల్ని మోసం చేసింది నిజం కాదా? పాయింట్ నెంబర్ 2, పవన్ డిమాండ్లను నెరవేర్చుతున్నట్లు నాటకాలు ఆడి బాబు ఉత్తుత్తి హామీలిచ్చి మోసం చేసింది నిజం కాదా? పాయింట్ నెంబర్ 3, 5 ఏళ్లు చట్టాపట్టాలు వేసుకున్న బాబు, పవన్ పరిష్కారం చూపకుండా సమస్యను గాలికొదిలేసింది నిజం కాదా? పాయింట్ నెంబర్ 4, 14 ఏళ్లు సీఎంగా ఉండి ఉద్దానం కిడ్నీ సమస్యలకు బాబు శాశ్వత పరిష్కారం చూపలేదన్నది నిజం కాదా? పాయింట్ నెంబర్ 5, సీఎం హోదాలో ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తులను ఒక్కటంటే ఒక్కసారి కూడా చంద్రబాబు పరామర్శించలేదన్నది నిజం కాదా? పాయింట్ నెంబర్ 6, తిత్లీ తుఫాను సందర్భంలో ఉద్దానం వాసుల్ని బుల్డోజర్తో తొక్కిస్తా అని బాబు హెచ్చరించింది నిజం కాదా?